హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. శ్రావణమాసం అంటేనే లక్ష్మీదేవికి, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టమైన మాసం కదా ఈ శ్రావణమాసం. ఇక అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. ఇక ఈ శ్రావణ మాసంలో ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శ్రావణ మాసంలో అయితే ఈ దీపాలైతే వెలిగిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటు వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కూడా మనపై, మన కుటుంబంపై అయితే ఉంటుందండి. ఇక ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఐశ్వర్యదీపం ఏదో ఒక sravanasukravaram రోజు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరమైన పిండి దీపం ఇక శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజు వెలిగిస్తే అయితే చాలా మంచిదండి. ఇక పిండి దీపం ఎలా వెలిగించాలి, అదేవిధంగా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి అదేవిధంగా డబ్బును ఆకర్షించే ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ఒక్క శనివారం రోజైనా పిండి దీపారాధన అయితే చేయాలండి. శ్రావణ మాసంలో ఇంట్లో మనం దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో 2 దీపాలు అయితే వెలిగించాలి. అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారంలో దీపారాధన చేసేటప్పుడు 7 పిండి దీపాలు అయితే వెలిగించాలి. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. కొంచెం బియ్య పిండిని తీసుకొని అదే పిండిలో కొంచెం ఆవు నెయ్యి, అదేవిధంగా ఆవు పాలు, కొంచెం బెల్లము, వీలైతే అరటిపండు వేసి అయితే ముద్దలా అయితే చేయాలి. అరటిపండు వేయడం వల్ల బియ్య పిండితో చేసిన ప్రమిదలు అయితే పగుళ్ళు అనేది అయితే రావండి. ఇక కలిపిన బియ్య పిండిని ప్రమిదల్లో అయితే తయారు చేసి గంధము కుంకుమతో అయితే ప్రమిదలకు నామాలు పెట్టి, అంటే తిరునామం అయితే పెట్టాలి. ఇక పిండి దీపాన్ని ఎలా వెలిగించాలి, పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఈ పిండి దీపాలు వెలిగించాలి. ఇక ఈ పిండి ప్రమిదలను నేలపై అయితే పెట్టకూడదండి, తమలపాకుపై కానీ లేదంటే పూజకు సంబంధించిన ఒక ప్లేట్పై అయితే పెట్టొచ్చు. ఇక తర్వాత దీపారాధన అయితే చేయాలి. తమలపాకుపై పెట్టి దీపారాధన చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని అయితే పొందవచ్చు. ఎందుకంటే తమలపాకులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి తమలపాకుపై పిండి దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం అయితే కలుగుతుందండి. ఆవు నెత్తితో అయితే పిండి దీపాన్ని అయితే వెలిగించాలి. ఇక ఎప్పుడైనా వెంకటేశ్వర స్వామి వారికి ఒక పిండి దీపాన్ని అయితే వెలిగించకూడదండి, ఖచ్చితంగా 2 పిండి దీపాలు అయితే వెలిగించాలి. అయితే శనివారం చేసే పూజలో మాత్రం 7 పిండి దీపాలు అయితే వెలిగించడానికి ట్రై చేయండి. లేదు అనుకుంటే 2 అయినా వెలిగించవచ్చు. దీపంలో ఆవు నెయ్యిని వేసి మీరు ఎన్ని ప్రమిదలు పెట్టినా సరే ఒకటైతే పెట్టకూడదు కాబట్టి ఎన్ని ప్రమిదలు పెట్టినా సరే 7 వత్తులు వేసి అయితే దీపారాధన చేయాలి. ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా పూజలు చేసేవారు తప్పనిసరిగా పిండి దీపాలు అయితే వెలిగించి లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం అయితే పొందవచ్చు. ఇక ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి దీపం ఐశ్వర్య దీపం. ఈ ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం కదండి. అంటే ఒక ప్రమిదలో ఉప్పు వేసి దానిపై చిన్న ప్రమిదను పెట్టి దీపారాధన అయితే చేస్తారు. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రాళ్ల ఉప్పును ఐశ్వర్య దీపం వెలిగిస్తే చాలు, చాలా శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. ఈ శ్రావణ మాసంలో తప్పకుండా వెలిగించాల్సిన దీపం ఐశ్వర్య దీపం.
మనలో చాలామంది డబ్బు ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బులు నిలవట్లేదు, అప్పులు పెరిగిపోతున్నాయి, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ ఐశ్వర్య దీపాన్ని అయితే వెలిగించాలి. ఇక ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజైతే ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఇక ఈ ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించాలి అనేది అయితే చూద్దామండి. ఐశ్వర్య దీపాన్ని ఉప్పు దీపం అని కూడా అంటారు. శుక్రవారం మాత్రమే ఈ ఐశ్వర్య దీపాన్ని మాత్రం వెలిగించాలి. కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక sravanasukravaram రోజైతే ఈ ఐశ్వర్య దీపం వెలిగించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అయితే పొందవచ్చు. ఐశ్వర్య దీపం వెలిగించేవారు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో వాకిలి అంతా శుభ్రం చేసుకుని ఇంట్లో గడపకైతే పసుపు రాసి బొట్లు పెట్టి వాకిట్లో ముగ్గులు వేసి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందైతే ఐశ్వర్య దీపం అయితే వెలిగించాలి. ఇక పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటోకి గులాబీ పూలు, మల్లెపూలతో అయితే అలంకరించాలి. లక్ష్మీదేవికి ఐశ్వర్య దీపారాధన చేసేటప్పుడు ఒక పెద్ద ప్రమిద అయితే ఆ ప్రమిద నిండుగా రాళ్ళ ఉప్పును, అదేవిధంగా రెండు చిన్న మట్టి ప్రమిదలను తీసుకొని సిద్ధం చేసుకోవాలి. లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని ఆ ప్లేట్కి గంధము కుంకుమ బొట్లు పెట్టి ఒక పెద్ద ప్రమిదను కూడా తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ ప్రమిదకి నిండా ఉప్పు అయితే వేయాలండి. ఉప్పు పోసేటప్పుడు లక్ష్మీదేవిని స్మరించుకుంటూ పోయాలి. ప్రమిదల్లో ఉప్పు పోసిన తర్వాత రెండు చిన్న మట్టి ప్రమిదలను తీసుకొని ఉప్పు మీద అయితే పెట్టి ఆవు నేతితో దీపారాధన చేయాలి. చిన్న ప్రమిదలను ఒకదానిపై ఒకటి పెట్టి రెండు వత్తులు వేసి దీపారాధన అయితే చేయాలి. ఇక ఎప్పుడైనా దీపారాధన చేసేటప్పుడు అగ్గిపుల్లతో అయితే చేయకూడదండి. అంటే అగ్గిపుల్లతో అగరవత్తులు వెలిగించి అగరవత్తులతో దీపారాధన చేయాలి. దీపారాధన అయిన తర్వాత దీపానికి కొంచెం అక్షింతలు సమర్పించి పువ్వు కూడా పెట్టి దీపం దగ్గర ఐశ్వర్య దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఇక అమ్మవారికి పూజలో నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నాన్ని అయితే నివేదించి లక్ష్మీదేవికి అదేవిధంగా ఐశ్వర్య దీపానికి మంగళహారతి అయితే సమర్పించాలి. ఎంతో శక్తివంతమైనటువంటి ఐశ్వర్య దీపాన్ని వెలిగించిన తర్వాత కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరాలు చదవాలి. ఇక చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదివి ఐశ్వర్య దీపానికి నమస్కారం చేసుకొని అక్షింతలను తలపై వేసుకోవాలి. పూజ గదిలో వెలిగించిన ఈ ఐశ్వర్య దీపంలోని ఉప్పును మరుసటి రోజు ఉదయాన్నే శనివారం రోజు ఆ ఉప్పును ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. లేదంటే నీళ్ళలో కలిపి చెట్లకు పోయొచ్చు. ఈ విధంగా లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి aishwaryadeepam, వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరమైనటువంటి పిండి దీపాలు వెలిగించి లక్ష్మీనారాయణుని ఆశీర్వాదాన్ని అయితే పొందవచ్చండి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.